ఆరాధన పేరుతో తమను తాము హింసించుకుంటున్నారు. ఇలాంటి వారు అన్ని మతాల్లోనూ ఉన్నారు సోదరులారా. సైకిల్లో ఇక్కడి నుంచి మక్కాకు పొమ్మని అల్లా నీకు చెప్పాడా? కాలినడకన హజ్జు చేయమని అల్లా నీకు చెప్పాడా? వేల కిలోమీటర్లు ప్రాణ రక్షణ లేదు, నీ దగ్గర ధనం లేదు, చలికి ఎండకి సరైనటువంటి సదుపాయాలు లేకుండా అంత ఘోరంగా నిన్ను నువ్వు హింసించుకుంటూ వెళ్ళి కాబా యాత్ర చేయమని అల్లా చెప్పాడా? నువ్వు హజ్జు చేయాలంటే, నువ్వు ఉమ్రా చేయాలంటే నీ ఆరోగ్యం బాగుండాలి, తగినటువంటి ధనం నీ దగ్గర ఉండాలి, నీకు ప్రాణ రక్షణ ఉండాలి, స్త్రీ అయితే కనుక మహరం తోడు ఉండాలి. ఇన్ని కండిషన్లు ఉన్నాయి సోదరులారా. ఇవేవి లేకుండా నేను హజ్జు చేయాలని సైకిల్ వేసుకుని బయలుదేరతాను, కాలినడకన బయలుదేరతానంటే మధ్యలో ఏదైనా జరిగితే, కావున ఇలాంటి వారు కూడా ఆరాధన పేరుతో తమను తాము హింసించుకుంటున్నారు. అలాంటి వారు కూడా తమపై దౌర్జన్యానికి దిగినట్టే, స్వతహాగా తమకు తామే వారు దౌర్జన్యానికి పాల్పడిన వారు అవుతారు. అలాగే పలానా కొండ మీద స్వామి ఉన్నాడు, పలానా గుట్ట మీద స్వామి ఉన్నాడు అని చెప్పేసి వేల మైళ్ళు నడిచిపోతూ ఉంటారు. ఆ పాదాలకు బొబ్బలు లేచి ఉంటాయి, రక్తాలు కారిపోతూ ఉంటాయి, కాళ్ళు నొప్పులతో అల్లాడిపోతూ ఉంటారు. చాలా మందికి జ్వరం వచ్చేస్తుంది. ఆ చలికి ఆ ఎండకి తట్టుకోలేక ఎన్నో బాధలు పడిపోతూ ఉంటారు. రోజుల తరబడి, వారాల తరబడి వాళ్ళు ఎన్నో బాధలు పడుతూ వారు చేరుకుంటారు అక్కడికి. అంత అవసరం ఏముంది? ఏ దైవం ఏ గ్రంథాల్లో అయినా చెప్పాడా ఈ విధంగా నిన్ను నువ్వు హింసించుకొని నా వద్దకు రా, నీకు పుణ్యాన్ని ఇస్తానని? వేల మైళ్ళు ఈ విధంగా నడిచి రమ్మని ఎక్కడైనా అలా చేస్తే పుణ్యం ఉందని ఎక్కడైనా చెప్పారా? ఏ గ్రంథాల్లో లేదు సోదరులారా. మనిషి ఊహలతో అనుకుంటున్నాడు, నేను పలానా కొండకు ఇన్ని వేల మైళ్ళు కాలినడకతో నడిచిపోతే నాకు పుణ్యం అని. అది నువ్వు అనుకుంటే సరిపోదు, గ్రంథంలో ప్రమాణం కావాలి, దైవం చెప్పి ఉండాలి. ఈ విధంగా నువ్వు ఫలానా చోటికి నడిచి వెళ్ళితే దానికి బదులు నీకు నేను పుణ్యం ఇస్తానని ఆయన చెప్పకుండానే, ఏ గ్రంథంలో ప్రమాణం లేకుండానే, ఎలాంటి ఆధారం లేకుండానే పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనిషి ఏది పడితే అది చేసుకుంటూ పోతే పుణ్యానికి బదులు పాపం వస్తుంది సోదరులారా. అలాగే చాలా మంది ఇప్పుడు షియా వాళ్ళు ఉన్నారు, మొహర్రం సందర్భంగా బ్లేడ్లు తీసుకొని కోసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా తమ ఆత్మలపై అన్యాయం చేసుకుంటున్నారు, తమపై తాము దౌర్జన్యానికి దిగుతున్నారు. అలాగే ఇంకా చాలా మంది అగ్ని గుండంలో దూకుతూ ఉంటారు ఈ పీర్ల పండగ సందర్భంగా, ఇంకా జాతరల సందర్భంగా అగ్నిగుండంలో దిగి కాళ్ళు కాల్చుకుంటూ ఉంటారు, శరీరాలు కాల్చుకుంటారు, చాలా మంది చనిపోతారు కూడా. అలాంటి వారు కూడా తమపై తాము దౌర్జన్యానికి దిగినట్టే సోదరులారా. అలాంటివి కూడా జులుం, దుర్మార్గం అనబడుతుంది.